నమస్తే, welcome to special focus. నిప్పులు చిమ్ముకుంటూ నింగికి నేనెగిరిపోతే నిర్దాక్షిణ్యంగా వీరే, నెత్తురు కక్కుకుంటూ నేలకు నే రాలిపోతే నిర్దాక్షిణ్యంగా వీరే అని సమాజం సహజ రీతుల గురించి మహాప్రస్థానంలో మహాకవి శ్రీశ్రీ వివరించారు. ప్రపంచ సాహిత్యాన్ని అవపోసన పట్టిన పవన్ కళ్యాణ్ కు ఈ విషయం బాగా తెలుసు. అందుకే పొగడ్తలకు ఆయన పొంగిపోలేదు, విమర్శలకు కుంగిపోలేదు. నడిచే దారిలో నలుగురు వచ్చిపోతూ ఉండటం ఎంత సహజమో ఆశయ సాధనలో గెలుపోటములు కూడా అంతే సహజమని నమ్మారు. ఎక్కడా వెనక్కి తగ్గకుండా, ఏమాత్రం అధైర్య పడకుండా, పరిస్థితులతో రాజీ పడి సర్దుకు పోకుండా అసలు లక్ష్యం వైపు అన్ని అడుగులు వేశారు. ఓటమిని విజయంగా మార్చుకోవడం ఎలాగో పుస్తకాల్లో చదివి తెలుసుకొని అంతటితో వదిలిపెట్టలేదు. తన రాజకీయ జీవితానికి అన్వయించి ఆచరించి అనుకున్నది సాధించారు. తాను ఎక్కడైనా పవర్ స్టార్ని అని నిరూపించుకున్నారు.
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను.
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని.
పవన్ కళ్యాణ్ ఈ మాట పలకడానికి ఆయన ఎంతగా ఎదురు చూశారో అంతకు కొన్ని లక్షల రెట్లు అభిమానులు, కార్యకర్తలు జనసేనాని నోటి వెంట ఈ మాట వినడానికి ఏళ్ల తరబడి ఎదురుచూశారు. పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం రోజు మెగా కుటుంబం ఎంత సంబరంలో మునిగిపోయిందో ఆయన అభిమాన గణం మొత్తం అంతే ఆనందంతో వేడుకలు చేసుకుంది. అది పవన్ కళ్యాణ్ తనకు తానుగా రాసుకున్న చరిత్ర, తాను మాత్రమే రాయగల చరిత్ర. పరిస్థితులన్నీ అనుకూలించినప్పుడు, అందరి సహకారం లభించినప్పుడు, సకల అస్త్రాలు సిద్ధంగా ఉన్నప్పుడు, అంచనాలు లేనప్పుడు విజయాన్ని సాధించడం, అనుకున్న లక్ష్యాన్ని చేరుకోవడం ఎవ్వరైనా చేయగలరు. కానీ పూర్తి ప్రతికూల పరిస్థితుల మధ్య ఎవరి తోడ్పాటు లేని చోట ఆకాంక్షలు, అంచనాల భారం పెరిగిపోయినప్పుడు దారుణ పరాజయాన్ని చరిత్రలో నిలిచిపోయే గెలుపుగా మార్చాలంటే అపార ధైర్య సాహసాలు, ఓటములకు చలించని ధీరత్వం, మొక్కవోని పట్టుదల, పరిస్థితులను మార్చివేయగల శక్తి సామర్థ్యాలు, భవిష్యత్ పరిణామాలను అంచనా వేయగల అసాధారణ ముందుచూపు, అంతేలేని ప్రజాకర్షణ, వీటన్నింటికీ మించిన స్థిత ప్రజ్ఞత కావాలి. జనసేనానికి ఈ లక్షణాలు అన్నీ ఉన్నాయని రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు నిరూపించాయి. రెండు వేల పంతొమ్మిదిలో ఒకే ఒక స్థానంలో గెలిచిన పార్టీని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇరవై ఒక చోట్ల పోటీ చేసి నిలబడ్డ అభ్యర్థులందరినీ గెలిపించి వంద శాతం విజయం సాధించిన స్థితిలో నిలబెట్టడం ద్వారా పవన్ తన రాజకీయ భవిష్యత్తును జనసేన దశనే కాదు, రాష్ట్రానికే దిశానిర్దేశం చేశారు.
భారతదేశ చరిత్రలో ఇరవై ఒకటి ఇరవై ఒకటి రెండుకి రెండు ఎంపీలు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ కొట్టిన ఏకైక పార్టీ ఏదైనా ఉందంటే, ఏకైక నాయకుడు ఉన్నారంటే పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. ఒక సీట్ నుంచి ఈరోజు ఇరవై ఒకటి ఇరవై ఒకటి పోటీ చేసి ఇరవై ఒకటి గెలిచామంటే రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారి స్థాయి అది. మాకందరికి కోరిక పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిగా చూడాలని. కూటమి ఉన్నాం కాబట్టి ఆ పొత్తు ధర్మం పాటిస్తున్నాము. ఖచ్చితంగా ఏదో ఒకరోజు పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిగా చూస్తాము.
వంద శాతం విజయం సాధించిన పార్టీగా జనసేనను మార్చే క్రమంలో పవన్ అనేక రాజకీయ సమీకరణాలు చేశారు. పొత్తుల ప్రయోగాలతో సరికొత్త రాజకీయం సృష్టించే ప్రయత్నం చేశారు. జనం నాడీ తెలుసుకునేందుకు ఎత్తులు పై ఎత్తులు వేశారు. గత తప్పుల నుంచి పాఠాలు నేర్చుకున్న పవన్ ఎవరి అంచనాలకు అందని రీతిలో కొత్త పొత్తులు కుదుర్చుకున్నారు. రాష్ట్ర ప్రయోజనాలే అంతిమ లక్ష్యంగా ఆలోచనలు చేసిన పవన్ ఎవరిని కలుపుకుపోతే ఎలాంటి లాభాలు కలుగుతాయో ఊహించారు. పవన్ అంచనాలన్నీ నిజమని, ప్రస్తుత పరిణామాలకు తగ్గట్టుగానే ఆయన రాజకీయ నిర్ణయాలు తీసుకుంటున్నారని, ఆ నిర్ణయాలన్నింటిలో ఉమ్మడి ప్రయోజనం దక్కుతుందని ఈ ఎన్నికలు రుజువు చేశాయి. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా ఉండడం కోసం పవన్ రచించిన వ్యూహాలు ఏపీ ఎన్నికల ఫలితాలనే కాదు, దేశ రాజకీయాలను శాసిస్తున్నాయి. ఎన్డీఏలో టీడీపీ ప్రధాన పాత్రగా మారడం వెనుక ఉన్నది పవనే. అందుకే ఇప్పుడు ఆయన తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, జాతీయ స్థాయిలో పవర్ స్టార్. ప్రధాని నరేంద్ర మోదీ స్వయంగా పార్లమెంట్ సెంట్రల్ హాలులో పవన్ను తుపానుతో పోల్చారంటే ఆయన పొలిటికల్ స్టామినా ఏ స్థాయికి చేరిందో అర్థం చేసుకోవచ్చు.
और ये जो यहाँ दिखता है ना, ये पवन, ये पवन नहीं, ये आंधी है। आंध्र ने इतना बड़ा ज, हमारे प्रति जनमत दिया है।
పవన్ మాస్ ఇమేజ్ ఉన్న నాయకుడు. పార్టీలకు అతీతంగా ఆయనకు అభిమానులున్నారు. పవన్ రాజకీయ ప్రసంగాల్లో యువతకు భారీ ఆదరణ ఉంది. యూత్కే కాదు, తల పండిన రాజకీయ నేతలు సైతం పవన్ ప్రసంగాలను, గెలుపు తర్వాత ఆయన అడుగులను జాగ్రత్తగా గమనిస్తున్నారు. పొలిటికల్ పవర్ స్టార్ను అని నిరూపించుకున్న పవన్ ఇక పాలనపై తన మార్కు చూపించనున్నారు. గెలుపు ఆనందాన్ని కాకుండా భయాన్ని కల్పించిందని చెప్పిన పవన్ అంతే బాధ్యతతో పనిచేస్తాను అని అందరికీ హామీ ఇచ్చారు. ఎన్నికల్లో చెప్పినవన్నీ చేస్తానన్నారు. అంతేకాదు, పవన్ ఎన్నికల ప్రసంగాలకు, గెలిచిన తర్వాత మాట్లాడిన మాటలకు మధ్య స్పష్టమైన తేడా కనిపించింది. ఎన్నికల ప్రచార సభల్లో ఎవ్వరైనా లెక్కలేదన్న తరహాలో ఉన్న పవన్ మాటలు విజయం తర్వాత అందరినీ కలుపుకుపోయే నాయకుడిలా మారాయి.
ఒక మనం ఒక కొత్త ప్రెసిడెంట్ ఇవ్వాలి పాలిటిక్స్కి. వ్యక్తిగత దోషం లేని, వ్యక్తిగత క్యారెక్టర్ని అసాసినేట్ చేయని పాలిటిక్స్. సో అందుకని మనమే స్వీయ బాధ్యత తీసుకోవాలి. సహజంగా విజయం రాగానే అందరికీ ఏముంటుందంటే ఒక అతిశయం వచ్చేస్తుంది. అలాంటి అతిశయం మన ఎవరికి నాకు లేదు, దయచేసి మీరు ఎవరు పెట్టుకోకండి, నా రిక్వెస్ట్. ఇది. ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలి అనేది మనం నిల మనం నిలబడి చూపిద్దాం, పాటించి చూపిద్దాం.
ఎవరితోనూ తనకు వ్యక్తిగత శత్రుత్వం లేదంటున్న పవన్ ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడం, రాష్ట్ర భవిష్యత్తును తీర్చిదిద్దడమే తన లక్ష్యమంటున్నారు. ఇన్నాళ్లు ఓ రాజకీయ పార్టీ నేతగా, ప్రతిపక్ష నేతగా ఉన్న పవన్ ఇప్పుడు డిప్యూటీ సీఎంగా సరికొత్త హోదాతో ప్రజల కోసం పనిచేయనున్నారు.
సినిమాల్లో పవర్ స్టార్ గా పవన్ కళ్యాణ్ ది ప్రత్యేక ఇమేజ్. పవనిజం అనేది విపరీతమైన ఫాలోయింగ్ ఉన్న పదం. అభిమానులందు పవన్ కళ్యాణ్ అభిమానులు వేరు. ఆయన ఇమేజ్ కు హిట్ ఫ్లాపులతో సంబంధం లేదు. వరుసగా సినిమాలు బాక్సాఫీస్ దగ్గర ఫెయిల్ అవుతున్న పవన్ మార్కెట్ చెక్కు చెదరదు. ఇక ఓ సినిమా హిట్ అయిందంటే పవన్ రేంజ్ మరో స్థాయికి చేరుతుంది. సినిమాల్లో ఆయనకిచ్చేంత ఎలివేషన్లు కూడా మరే హీరోకు ఉండవు. మెగా ఫ్యామిలీ వారసుడిగా సినిమాలోకి ఎంట్రీ ఇచ్చినప్పటికీ టాలీవుడ్ లో పవన్ అంటే Pawan, one and only Pawan. మరి పాలిటిక్స్ లో పవర్ స్టార్ అంటే ఏంటి అని ఎన్నికలకు ముందు వరకు ఓ ప్రశ్న ఉండేది. కానీ ఈ ఎన్నికలు పవర్ స్టార్ కు పాలిటిక్స్ లోనూ అదే ఇమేజ్ ఇచ్చాయి.
మెగాస్టార్ చిరంజీవి తమ్ముడిగా సినిమాల్లో ఎంట్రీ ఇచ్చిన పవన్ కళ్యాణ్ ఊహించని విధంగా టాలీవుడ్లో అగ్రస్థాయికి ఎదిగారు. తొలి సినిమా నుంచే విపరీత ప్రజాదరణ పొందారు. ఈ తరం హీరోల్లో ఎవ్వరికీ లేనంత ఫ్యాన్ బేస్ సంపాదించుకున్నారు. పవన్ ఫ్యాన్స్ వేరు అనే అభిప్రాయం ఏర్పరుచుకున్నారు. సినిమాల్లో ప్రత్యేక ఆకర్షణలు, అదనపు హంగులు ఉండాల్సిన పని లేదు. పవన్ కళ్యాణ్ సినిమాలో ఉండడమే చాలనే మార్కెట్ సృష్టించుకున్నారు. పవన్ కెరియర్లోనూ ఎన్నో ఒడిదొడుకులున్నాయి. బాక్సాఫీస్ రికార్డులు బద్దలైన రోజులు ఉన్నాయి. బయ్యర్లకు డబ్బులు తిరిగి ఇవ్వాల్సిన ఫ్లాపులు పలకరించాయి. అయినా సరే పవన్ రేంజ్ ఎక్కడా తగ్గలేదు. హిట్టు ఫట్టు అన్న మాటలతో పని లేకుండా తన సినిమాలకు కలెక్షన్ల వర్షం కురిపించుకునే మార్కెట్ పవన్కుంది. అందుకే ఏళ్లపాటు హిట్ సినిమాలు పడకపోయినా పవన్ ఎప్పుడూ సినిమాలకు విరామం ప్రకటించలేదు. మెగా కాంపౌండ్ హీరో అయినప్పటికీ ఆ పరిధి దాటి ఆయనకు అభిమానులున్నారు. అందుకే ఇరవై ఎనిమిదేళ్లుగా సినిమాల్లో కొనసాగుతున్నారు. సినిమాల్లో నుంచి రాజకీయాల్లోకి వచ్చిన పవన్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల విజయంతో టాలీవుడ్ ఇచ్చిన పవర్ స్టార్ బిరుదును పాలిటిక్స్ కు అన్వయించుకున్నారు.
అయితే పవన్ సినిమా కెరియర్, రాజకీయ జీవితం విభిన్న మార్గాల్లో సాగింది. ఆరంభంలో కళ్ళు చెదిరే హిట్లతో సినిమాల్లోకి ప్రవేశించిన కొద్ది కాలానికే టాలీవుడ్లో స్టార్ హీరోగా మారితే రాజకీయాల్లో మాత్రం ఓ విజయం కోసం పదేళ్ల సుదీర్ఘకాలం ఎదురు చూడాల్సి వచ్చింది. అలాగే సినిమాల్లో గెలుపు తర్వాత ఓటములు, మళ్లీ విజయాలు ఎదురైతే రాజకీయాల్లో మాత్రం తొలి రోజులన్నీ ఓటమి భారంతోనే గడిచాయి. టాలీవుడ్లో పదేళ్ల కాలంలో ఎవ్వరికీ అందని మార్కెట్ సృష్టించుకున్న పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో మాత్రం పదేళ్ల తర్వాతే తొలి విజయం రుచి చూశారు. స్టార్ హీరోగా మారిన తర్వాత ఫ్లాపులు రావడంతో పవన్ సినిమా కెరియర్ మీద ఎలాంటి ప్రభావం పడలేదు. కానీ జనసేనానిగా ఎదురైన అపజయాలు మాత్రం గెలిచి తీరాల్సిన పరిస్థితిని ఆయనకు కల్పించాయి. ఆ పరిణామాలనే తనకు అనుకూలంగా మలుచుకుని పవన్ వంద శాతం విజయం రుచి చూశారు. పవన్ కళ్యాణ్ ఇప్పుడు సినిమాల్లోనే కాదు, రాజకీయాల్లోనూ పవర్ స్టార్. నిజానికి సినిమాల్లో పవన్ కు అభిమానుల నుంచి ఎంత ఆదరణ లభించిందో రాజకీయాల్లో నాయకులు ఇతర పార్టీల నుంచి జనసేనానికి అంతే ఆదరణ లభించింది. ఆయన పొత్తుకు మొగ్గు చూపితే ఏ పార్టీ వెనక్కి తగ్గలేదు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో టీడీపీ బీజేపీ కూటమికి ఆయన మద్దతు పలికారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బీఎస్పీ కమ్యూనిస్టులతో కలిసి పనిచేశారు. కొన్నాళ్లకే ఆ బంధం తెంచుకుని ఆయన బీజేపీతో జతకట్టారు. బీజేపీకి మద్దతు ఇవ్వాల్సిందిగా ఆ పార్టీ జాతీయ నాయకులు స్వయంగా ఆయనకు ఆహ్వానాలు అందించారు. అప్పుడు బీజేపీ కేంద్రంలో తిరుగులేని అధికారంలో ఉంది. ఆంధ్రప్రదేశ్లో అధికార వైసీపీ బీజేపీకి మిత్రపక్షంగా ఉంది. అయినా సరే కమలం పెద్దలు వైసీపీని వ్యతిరేకించే పవన్ పార్టీ జనసేనను మిత్రపక్షంగా చేసుకున్నారు. అలాగే అవకాశాలను అందిపుచ్చుకోవడంలోనూ సరికొత్త రాజకీయ సమీకరణాలకు తెరలేపడంలోనూ పవన్ తలపండిన రాజకీయ నేతల అంచనాలను సైతం తలకిందులు చేశారు.
ఇంతేనా అంటున్నారు, ఇరవై నాలుగేనా, ఇంతేనా? మనోళ్ళు కాదు, అవతల వాళ్ళు. వాళ్ళకి తెలియట్లా. ఒక్క సీటు గెలిస్తేనే రాత్రికి రాత్రి రోడ్లు వేసావు. జనసేన ఇరవై నాలుగు సీట్లతో ఏం చేయగలరో మీరు ఊహించుకోగలరా? వ్యూహం నాకు వదలండి, నన్ను నమ్మండి.
బీజేపీ ఆహ్వానం అందిన తర్వాత పవన్ జాగ్రత్తగా అడుగులు వేశారు. ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకు, జనసేన రాజకీయ లక్ష్యాలకు బీజేపీతో కలిసి నడవడం వల్ల కలిగే ప్రయోజనాలను గ్రహించగలిగి నిర్ణయాలు తీసుకున్నారు. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికలు ముగిసిన కొన్ని నెలలకే రెండు వేల ఇరవై సంక్రాంతి పండుగ రోజుల్లో ఢిల్లీలో బీజేపీ పెద్దలతో సమావేశమయ్యారంటే పరిస్థితులకు తగ్గట్టుగా పవన్ ఎంత వేగంగా నిర్ణయాలు తీసుకున్నారో అర్థం చేసుకోవచ్చు.
ఆ తర్వాత ఎన్డీఏకు సంబంధించిన ఓ సమావేశంలో మొత్తం దక్షిణ భారతదేశానికి సంబంధించి జనసేనకు మాత్రమే ఆహ్వానం అందిందంటే పవన్ రాజకీయ వ్యూహాల్లో ఎంత ఆరితేరారో గ్రహించవచ్చు. రెండు వేల ఇరవై నుంచి బీజేపీతో కలిసి నడిచిన పవన్ రెండు వేల ఇరవై రెండు నుంచి టీడీపీతో పొత్తుకు, టీడీపీ జనసేన బీజేపీ కలిసి పోటీ చేసి ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా చేసేందుకు ఏ ఒక్క అవకాశాన్ని విడిచిపెట్టకుండా బాటలు పరిచారు.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత పవన్ కళ్యాణ్ పైన వచ్చినన్ని విమర్శలు, ఆయనకు ఎదురైనన్ని పరాభవాలు బహుశా దేశంలో ఏ రాజకీయ పార్టీ నేతకు కలిగుండకపోవచ్చు. సోషల్ మీడియాలో అదే పనిగా పవన్ పైన ట్రోల్స్ జరిగాయి. రాజకీయాలకు పనికి రారని, జనసేన మూసివేయాలని ఉచిత సలహాలు అందాయి. కానీ పవన్ ఇలాంటి విమర్శలకు భయపడలేదు, అవమానాలకు కుంగిపోలేదు. తనను మాత్రమే తాను నమ్మి ముందుకు సాగారు. హేళన చేసిన నోళ్లే ప్రశంసలు కురిపించేలా చేసుకున్నారు. మొత్తంగా రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టిన నాటి నుంచి ప్రతి ఎన్నికల్లోనూ పవన్ ప్రభావం కనిపిస్తోంది.
రెండు వేల పద్నాలుగులో పవన్ జనసేన స్థాపించే నాటికి ఆయనపై పెద్దగా ఎవ్వరికీ అంచనాలు లేవు. ఎన్నికల్లో పోటీ చేయకుండా అప్పుడు తెలివైన నిర్ణయం తీసుకున్నారు పవన్. ఎన్నికల్లో టీడీపీ బీజేపీ గెలుపుకు పవన్ మద్దతు ఉపయోగపడింది. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాటికి పరిస్థితి మారిపోయింది. టీడీపీకి బీజేపీకి ఆయన దూరం జరిగారు. జనసేన కొత్త మిత్రులతో కలిసి పోటీ చేసి ఘోర పరాభవం మూటగట్టుకుంది. పవన్ స్వయంగా రెండు నియోజకవర్గాల్లో పోటీ చేసి ఓడిపోయారు. అప్పటి నుంచి పవన్ అనేక రకాల విమర్శలు ఎదుర్కొన్నారు. పవన్ను చూడడానికి జనాలు వస్తారు కానీ జనసేనకు ఓటయ్యరని, పవన్ అభిమానులంతా ఆయన ఓటర్లు కాదని, ఇక పవన్ కళ్యాణ్ కూడా అన్న చిరంజీవి బాటలో జనసేనను మూసివెయ్యాలని, జనసేన మరో ప్రజారాజ్యమని ఇలా ఎవరికి తోచిన రీతిలో వారు ట్రోల్స్ చేశారు. వాటన్నింటినీ మౌనంగా భరించిన పవన్ సమయం కోసం ఎదురు చూశారు.
పది సంవత్సరాల క్రితం ప్రజలకేదో మంచి చేయాలి అనేటువంటి ఒక మహోన్నతమైన ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చారు పవన్ కళ్యాణ్ గారు. ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొన్నారు. ముఖ్యంగా క్రితంసారి పోటీ చేసినప్పుడు రెండు రెండు చోట్ల పోటీ చేసిన రెండు చోట్ల కూడా ఓడిపోయారు అని ఎంత ఎద్దేవా చేసినా ఆయన ఏ రోజు పట్టించుకోకుండా, లేదు ఎక్కడైతే మాటలు పడ్డానో, ఎలా అయితే నన్ను మాటలు అన్నారో ఖచ్చితంగా అక్కడే సమాధానం ఇస్తాను, అక్కడే రాజులాగా వస్తానన్నారు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఆయన పదవి బాధ్యతలు స్వీకరించారు.
సొంతంగా పోటీ చేయడం, సంస్థాగత బలం లేకపోవడం, రాజకీయాల్లో ఖర్చు చేయడానికి సరిపడా డబ్బులు లేకపోవడం వంటివి జనసేన ఓటమికి కారణమని గ్రహించిన పవన్ తెలివిగా వ్యూహాలు రచించారు. అమరావతి వివాదం మొదలు కాగానే రాజధానికి విస్పష్ట మద్దతు ప్రకటించడం ద్వారా తన వైఖరిని తెలియజేశారు. ఆ తర్వాత వైసీపీ ప్రభుత్వంపై విమర్శలు పెంచుతూ ప్రభుత్వ వ్యతిరేకతను ఓట్లుగా మార్చడానికి, ఆ ఓట్లు చీలకుండా ఒకే చోట పడడానికి తగిన వ్యూహాలు రచించారు. నిప్పు ఉప్పుగా ఉన్న టీడీపీ బీజేపీని ఒకే కూటమిలోకి తీసుకురావడం అసాధ్యమన్న అభిప్రాయాన్ని మార్చివేశారు. పవన్ తలుచుకుంటే సాధ్యం కానిది ఏదీ లేదని నిరూపించారు. రాజమండ్రి సెంట్రల్ జైలులో చంద్రబాబును పరామర్శించిన తర్వాత పొత్తు ప్రకటన చేస్తూ బీజేపీ కూడా తమతోనే వస్తుందని కుండబద్దలు కొట్టి చెప్పిన తెగువ అప్పట్లో అందరినీ ఆశ్చర్యపరిచినప్పటికీ తర్వాత రోజుల్లో అదే నిజమైంది.
నేను మొన్నటి దాకా ఏ నిర్ణయం తీసుకోవాలా, ఉంటే బాగుంటుందని చెప్తున్నా. ఈ రోజు నేను నిర్ణయం తీసుకున్నాను. జనసేన తెలుగుదేశం కలిసి వెళ్తాయి వచ్చే ఎన్నికల్లో. ఇది మా ఇద్దరి భవిష్యత్తుకు సంబంధించింది కాదు, మా ఇద్దరి భవిష్యత్తుకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకు సంబంధించింది.
పొత్తును వ్యతిరేకిస్తున్న వారికి, తక్కువ సీట్లకు ఒప్పుకున్న ఆరోపణలు చేసిన వారికి, పొత్తును చిత్తు చేయాలని చూసిన వారికి తన మాటలతోనే కాక అసాధారణ పరిణితితోనూ సమాధానమిచ్చారు పవన్. జనసేనకు సంస్థాగత బలం లేదన్న పవన్ ఎన్ని సీట్లలో పోటీ చేశామన్నది ముఖ్యం కాదని, పోటీ చేసిన సీట్లన్నింటిలోనూ గెలవడం ముఖ్యమని చెప్పడం ద్వారా తానెంత స్పష్టమైన వైఖరితో ఉన్నానో క్యాడర్కు వివరించి వారిని ఒప్పించగలిగారు. ఎన్నికల నాటికి మూడు పార్టీల కార్యకర్తలు ఒకే పార్టీ కార్యకర్తల్లా కలిసిమెలిసి పనిచేయడంలో పవన్ది కీలక పాత్ర. అలాగే తన సభలకు వచ్చి చప్పట్లు కొట్టి ఓట్లు వెయ్యకపోవడంపైన పవన్ నిర్మోహమాటంగానే తన అభిప్రాయం వెలుబుచ్చారు. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలితే జనసేనకు నష్టమే తప్ప లాభం లేదని విమర్శకుల నోళ్లు మూయించారు.
జాతీయ స్థాయిలో సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న నేతగా గుర్తింపు పొందిన సీఎం చంద్రబాబుపై రాజకీయ వర్గాల్లో ఓ ప్రచారం ఉంది. తన నీడను కూడా చంద్రబాబు నమ్మరని భావిస్తూ ఉంటారు. అది నిజమా కాదా అన్నది పక్కన పెడితే ఏపీలో ప్రస్తుత రాజకీయాలు గమనిస్తే చంద్రబాబు తన నీడ కన్నా పవన్ కళ్యాణ్నే ఎక్కువ నమ్మారన్న అభిప్రాయం కలుగుతుంది. సీఎం చంద్రబాబు పవన్ కు అమిత ప్రాధాన్యతను కల్పిస్తున్నారు. ప్రభుత్వ కార్యాలయాలన్నింటిలో కూడా తన ఫోటోతో పాటు పవన్ ఫోటో కూడా ఉంచాలని చంద్రబాబు ఆదేశించారంటే పవన్ కు ఆయన ఎంత ప్రాముఖ్యత ఇస్తున్నారో అర్థమవుతుంది. అలాగే పవన్ సైతం చంద్రబాబు అంటే తొలి నుంచి ఎంతో గౌరవంతో ఉన్నారు.
ఎన్నికల ఫలితాలు వెలువడుతూ కూటమి ఘన విజయం ఖాయం కాగానే చంద్రబాబు స్వయంగా జనసేన కార్యాలయానికి వెళ్లి పవన్ను అభినందించారు. పవన్ కళ్యాణ్ను చంద్రబాబు ఎంత ఆత్మీయంగా భావిస్తున్నారు అనేదానికి ఇదో ఉదాహరణ. ఆ ఒక్క సందర్భంలోనే కాదు, ఇద్దరు నేతలు అవకాశం వచ్చినప్పుడల్లా తమ అనుబంధాన్ని చాటుకుంటున్నారు. చంద్రబాబు పవన్ పై పూర్తిస్థాయి నమ్మకముంచారు. ప్రభుత్వంలో పెద్దపీట వేశారు. డిప్యూటీ సీఎం పదవితో పాటు కీలక శాఖలు అప్పగించి ప్రభుత్వంలో నెంబర్ టూ స్థానం పవన్దే అని స్పష్టం చేశారు.
ప్రస్తుతం సక్సెస్ఫుల్గా ఉన్నారు పవన్ కళ్యాణ్. రాజకీయంలో ఒక పెద్ద పదవి స్వయంగా సంపాదించుకున్నారు.
చంద్రబాబు అరెస్ట్ అయినప్పుడు పవన్ కళ్యాణ్ ఇచ్చిన మద్దతు ఏపీ రాజకీయాల ముఖ చిత్రాన్ని మార్చిందన్నది రాజకీయ నిపుణుల అభిప్రాయం. రాజమండ్రి సెంట్రల్ జైలు బయట పొత్తు ప్రకటన చేయడం ద్వారా నైరాస్యం నిండిన తెలుగుదేశం శ్రేణులను ఉత్తేజపరిచారు. అప్పుడే కాదు, అంతకు ముందు పవన్ చంద్రబాబు అంటే ఎంతో గౌరవంగా ఉంటారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాటి విభేదాలు తప్ప జనసేనాని రాజకీయ జీవితంలో ఎక్కువ భాగం చంద్రబాబుతో సయోధ్యగానే సాగింది.
ఈరోజు దేవుడికి పట్టాభిషేకం. డిప్యూటీ సీఎంగా జనసేన అధ్యక్షుడు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఈరోజు డిప్యూటీ సీఎంగా ఛార్జ్ తీసుకున్నారు. రాష్ట్ర ప్రజలు నిజంగా ఒక పండుగ వాతావరణంలో ఉన్నారు.
ఎన్నికల్లో గెలిచిన తర్వాత కూటమి తొలి సమావేశంలోనూ పవన్ చంద్రబాబుపై చేసిన వ్యాఖ్యలు అందరినీ కదిలించాయి. ఆయన నలిగిపోయారంటూ పవన్ అన్న మాటలు టీడీపీ అభిమానులను కంటతడి పెట్టించాయి. డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇద్దరు నేతలు పరస్పరం అభినందించుకున్నారు. పవన్ వల్లే బీజేపీతో పొత్తు, కూటమి అసాధారణ గెలుపు సాధ్యమయ్యాయని చంద్రబాబు ఉద్దేశం. ఆ విషయాన్ని చంద్రబాబు పదే పదే చెబుతున్నారు.
ఆయన నలిగిపోయారు, నలిగిపోయారు. జైల్లో చూశాను ఆయన. పాపం భువనేశ్వర్ గారి బాధను చూశాను. నేను అనుకున్నాను, అమ్మ మీరు కన్నీళ్ళు పెట్టుకోండి, మంచి రోజులు వస్తాయని చెప్పిన మంచి రోజులు వచ్చినాయి.
రాష్ట్ర ప్రజలు చంద్రబాబులానే పవన్ పైన ఎంతో ఆదరణ చూపుతున్నారు. ప్రమాణ స్వీకారం తర్వాత తొలిసారి అమరావతికి వచ్చిన జనసేనానికి రాజధాని రైతులు పూల వర్షం కురిపించారు. టీడీపీ నేతలు, కార్యకర్తలు పవన్ను నాయకుడిగా అంగీకరిస్తున్నారు. మొత్తంగా టీడీపీ జనసేన మధ్య ఉన్న స్నేహం, చంద్రబాబు పవన్ మధ్య పెరుగుతున్న అనుబంధం రాష్ట్ర రాజకీయాల్లో సానుకూల, ఆహ్లాదకర వాతావరణాన్ని ఏర్పరిచాయి.